నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను రూపించిన విధమును చూడగా నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నవి. అందుకై నేను నిన్ను స్తుతించుచున్నాను అంటూ ఉన్నాడు భక్తుడు. మన తల్లి గర్భములో మనలను నిర్మించింది మన ప్రభువే సోదరులారా. మన శరీరము, దాని యొక్క అవయవములు, వాటి యొక్క పనితనము, వాటిని కీళ్లతోనూ లేక ఎముకలతోనూ ఒకదానికొకటి సమకూర్చి సమస్తమైన మరి నిర్మాణకుడు మన తండ్రి అయిన దేవుడేననే సత్యాన్ని ప్రతివారు తెలుసుకొని అందును బట్టి దేవుని స్తుతించాలి. అంత మాత్రమే కాదు, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నా దినములలో అన్నీ కూడా లెక్కింపబడినవే, కానీ అవి ఒకటైనా కాక మునుపే నీ గ్రంథములో ఇవన్నీ కూడా లిఖించబడి ఉన్నాయి. నా దేవా, నీ తలంపులు నాకెంతో ఇష్టమైనవి, నీ ఆలోచనలతోనే నా బ్రతుకునంతా గడుపుతాను అని భక్తులు ప్రభువుని స్తుతిస్తూ ఉన్నారు. సోదరులారా, మన యొక్క జీవితంలో మనము కూడా మనలను తండ్రి నిర్మించిన విధానము, ఆయన కృప చొప్పున మనలను జ్ఞాపకం చేసుకొని ఆయన సన్నిధినిచ్చి ఆయన సత్యమును మనకు బోధించి ఆయన నిత్య జీవమునకు మనలను వారసులుగా చేయుటకు ఎంత ప్రేమ చూపించిన ప్రభువును స్తుతించుట ఎంతో మేలుకరమైన అనుభవం. కనుక మనము నిత్యము ప్రభువునందు ఆయన యొక్క కార్యములను ధ్యానించుకుంటూ ఆయనకి ఇష్టానుసారమైన పిల్లలుగా బ్రతకటానికి మనలను మనమే మార్పు చేసుకుని దినదినము ఆయన వలె రూపాంతరము చెంది ఆయన రాజ్యం కొరకు సిద్ధపడదాం.